పల్లె పల్లెలు గల్లి గల్లీలో
పార్టీల పేరు మీద, బర్త్డేల పేరు మీద కేకులు కట్ చేసి తినిపిస్తున్నారు. అందుబాటులో ఉన్నటువంటి మొత్తం డాక్టర్లందరికీ కూడా ప్రత్యేకంగా అన్ని రకాల డాక్టర్లు ఉన్నారు. ఏ డాక్టర్లు అంటే ఆ డాక్టర్లు ఉన్నారు, గుండె సంబంధిత డాక్టర్లు ఉన్నారు, ఎండీలు ఉన్నారు, మనకు మన గైనకాలజిస్టులు ఉన్నారు. కూడా అందుబాటులో ఉండటానికి గల కారణం మంచి మంచి డాక్టర్లు ఉన్నారు మనకు. మరి డాక్టర్లు అంటే ఏంది?
లోపల లోపల అరే భాయ్, ఇక్కడ అరే భాయ్, కాజిమలి దా లాజరస్ గారు కూడా రమ్మని.
అయ్యారు కదా మెల్ల.
ఇలా కాజిమలి దా కాజిమలి ఎక్కడ ప్రభాకర్
శంకుస్థాపన నేపథ్యంలో తండ్రి క్రిటికల్ కేర్ హాస్పిటల్ ఇనాగ్రేషన్ జరగడానికి మా ప్రభా మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ అన్న గారు, నా తండ్రి నీకు స్తోత్రం. అలాగే మా MLA సంజయ్ సార్ ద్వారా మీరు జరిగిస్తున్నటువంటి కార్యక్రమాలను బట్టి మిమ్మల్ని గనపరుస్తూ తండ్రి గొప్ప కార్యములు చేసి ఇక్కడికి వచ్చినటువంటి పేషెంట్లు ఆరోగ్యంగా ఈ హాస్పిటల్ నుంచి వెళ్ళినట్లు ఈ జిల్లా ప్రజలు ఈ హాస్పిటల్ను సద్వినియోగం చేసుకునే కృప ప్రసాదించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి.
అన్న సెల్ ముందట పెట్టకే ఓ అన్న, నువ్వు ముందట సెల్ పెట్టక ముందట.
అన్న ఫోన్ కింద మ్యాన్ ఫోన్ ఫోన్ డౌన్ చేయవా మ్యాన్? కెమెరా ఉంది అబ్బా, ఒక్క నిమిషం కెమెరా పక్కన తీసుకుని.
ఫోన్ మదా తీసి అవతల వారే.
All the best.
Vice chairman
దా ఇట్లా నేను తీస్తుందా, నువ్వు కేబుల్ తీస్తా. రైట్ సార్, ఇక్కడ కొంచెం వెనకకు రా నరేష్ అన్న.
రామా, CHAIRMAN గారు రామా, పక్కన లాజరస్ గారి దగ్గర రండి.
పైన ఇక్కడ. ఓకే ఓకే రైట్ సార్, ఇక్కడ. Okay sir.
Equipment కావాలి.
Sir sir.
పైన
ఫోర్ అవర్స్ మళ్ళీ మధ్య నేనే కూడా.
మన మంత్రి గారు వచ్చారు. ఒక్కసారి
ప్లీజ్ ప్లీజ్
ఎప్పటికప్పుడు నడుస్తూ ఉన్నాం. తోట అన్ని ప్రతి బెడ్ మానిటర్ అక్కడ కూడా కొద్దిగా జరుగు, కొద్దిగా జరుగు. ఆరు బెడ్ వెంటిలేటర్ అన్ని అక్కడ కూడా పైన ఉంది. ఎట్లేదు పది పది హాస్పిటల్ ఎప్పటికప్పుడు నడుస్తూ ఉన్నాం. తోట అన్ని ప్రతి బెడ్ మానిటర్ వస్తుంది. అక్కడ కూడా కొద్దిగా జరుగు, కొద్దిగా జరుగు. ఆరు ప్రతి బెడ్ వెంటిలేటర్ అన్ని అక్కడ కూడా పైన.
ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి telangana సాంస్కృతిక సారథి కళాకారులకు thank you thank you.
Collector Ganga Vishwanath ఉన్నారు చూడు, చూడు అడిగినారని చెప్పు. కొద్దిగా పక్కన కొద్దిగా అందరూ వెనక జరగండి.
JAGTIAL అభివృద్ధి ప్రదాత సత్యనారాయణ నాయకత్వం, JAGTIAL అభివృద్ధి ప్రదాత సత్యనారాయణ నాయకత్వం.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ఉన్నదిగా మైక్ ఉన్నదిగా.
వైద్యశాల JAGTIALలోని క్రిటికల్ కేర్ విభాగం ప్రారంభోత్సవము, నాలుగు వందల యాభై పడకల కొత్త ప్రభుత్వ బోధనా ఆసుపత్రి నిర్మాణానికి శంకుస్థాపన మరియు సెంట్రల్ మెడికల్ స్టోర్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన అందరికీ స్వాగతం, సుస్వాగతం. అతిథులను వేదికపైకి ఆహ్వానించాము. సభా వేదికపైకి ఈరా గారు, రాష్ట్ర షెడ్యూల్ కులాల అభివృద్ధి.
క్రిటికల్ కేర్ విభాగం యొక్క ప్రారంభోత్సవమే కాకుండా దీంతో పాటు కేంద్ర ఔషధ గిడ్డంగి సెంట్రల్ మెడికల్ స్టోర్ భవనం కూడా ప్రారంభం జరపబడింది. మన జిల్లాకు గర్వకారణమైన చారిత్రక సందర్భం మెడికల్ కాలేజీ మన జిల్లా.
బాబు వెనక Live నడుస్తుంది.
రత్నం ముదాకరాతమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం అనాయకైకనాయకం వినాశితీర్థదైత్యకం నతాశుకాశునాశకం నమామి తం వినాయకం.
జయ జయ హే telangana జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పరపరాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జై telangana, జై జై telangana, జై telangana, జై జై telangana. జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు, జాతిని జాగృత పరచే గీతాల జనజాతర అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై telangana, జై జై telangana, జై telangana, జై జై telangana.
గొప్ప ఆసుపత్రి ఇక్కడ రావడం అనేది నిజంగా అదృష్టంగా భావిస్తాను. మరి గత ప్రభుత్వ హయాంలో
వైద్య సేవలు లభిస్తాయి. మనం రోజు చూస్తుంటాం, Jagtial లో ఎంత వైద్య సేవలు అందుబాటులో ఉన్నా కూడా ఎమర్జెన్సీ కొన్ని కొన్ని ఎమర్జెన్సీ సర్వీసెస్ కోసము దూర ప్రయాణం చేయవలసి వచ్చి
నిర్వాహక ఇంజనీర్ గౌరవనీయులు శ్రీ జి విశ్వప్రసాద్ గారు వీరిని పుష్ప Jagtial జిల్లా వైద్య మరియు ఆరోగ్య అధికారి గౌరవనీయులు శ్రీమతి జి సుజాత గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. సూపరింటెండెంట్ సార్ గారిని కోరుతున్నాము.
నేను చేస్తాను మేడం. అందరికీ శుభ మధ్యాహ్నం.
Care like neurosurgery, plastic surgery, cardiology, and neurology. And these services will uh, transition to the new facility, enabling improved infrastructure and patient care. This expansion will also facilitate the introduction of post-graduation medical course. Uh,
బోధనాసుపత్రి నిర్మాణం వల్ల మన సామాన్య ప్రజలకు నాణ్యమైన అధిక వసతులు, ఆధునిక వసతులు, సేవలు ప్రభుత్వ స్థాయిలో అందుబాటులోకి వస్తాయి. వైద్య విద్యార్థులకు నాణ్యమైన ప్రాక్టికల్ శిక్షణ లభించి నైపుణ్యం గల భవిష్యత్తు డాక్టర్లుగా రూపొందించబడి మన సమాజ సేవకి అవకాశంగా ఏర్పడుతుంది. మరియు స్థానిక ప్రజలకు కూడా ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. ఈ ప్రాంత అభివృద్ధికి కూడా గణనీయంగా దోహదపడుతుంది. ఈ క్రిటికల్ కేర్ విభాగం వల్ల అత్యవసర సమయంలో ప్రాణాపాయ స్థితిలో ఉన్న రోగులకు అత్యాధునిక నాణ్యమైన వైద్య సేవలు లభిస్తాయి. మనం రోజు చూస్తుంటాం, Jagtial లో ఎంత వైద్య సేవలు అందుబాటులో ఉన్నా కూడా ఎమర్జెన్సీ కొన్ని కొన్ని ఎమర్జెన్సీ సర్వీసెస్ కోసము దూర ప్రయాణం చేయవలసి వచ్చి దారిలోనే చాలా చాలా ప్రాణ సంకటాలు జరుగుతున్నాయి. సో వాటన్నిటికీ మనము ఈ విభాగము ఒక కేంద్ర బిందువు అవుతుంది. అలాంటి ప్రాణ సంకటాలు మనం ఆపగలుగుతామని.
ఇక్కడ టీచింగ్ హాస్పిటల్ అనేది మనం కన్స్ట్రక్ట్ చేసుకోబోతా ఉన్నాం. ఇక్కడ Jagtial స్పెసిఫికల్లీ అక్కడ ఉన్న ఏరియా హాస్పిటల్ ఏదైతే ఉందో అది రెండు పార్ట్స్ కింద అయ్యి ఇక్కడ మనకి ఎంసీహెచ్ ఇటు సైడ్ ఉండి అక్కడ దూరంగా ఉండడం వల్ల అదొక ఇష్యూ కూడా ఉండడం జరిగింది. సో ఇక్కడ మనం ఏదైతే మెడికల్ కాలేజ్ మనకు శాంక్షన్ అయిందో అప్పుడే మనం మాట్లాడి దీన్ని కూడా మనం అందులో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. ఇప్పుడు మనకి శాంక్షన్స్ రావడం జరిగింది. సో దీనివల్ల పక్కనే నర్సింగ్ కాలేజ్ ఉంది, ఇక్కడే మెడికల్ కాలేజ్ ఉంది, ఇక్కడే క్రిటికల్ కేర్ ఉంది. సో ఆల్ మెడికల్ కంపెనీ సంబంధించిన అన్ని కూడా మనకి సెంటర్ ఆఫ్ the town లో ఇక్కడే మనం పెట్టుకోవడం జరుగుతూ ఉంది. సో దీనివల్ల మనకి it will be center of the మనకి టౌన్ లో సెంటర్ కూడా అవుతుంది అండ్ మెడికల్ పరంగా కూడా everything will be at a single location అవుతుంది. సో మనం అటు సైడ్ ఇటు సైడ్ లేదా ఆక్సిజన్ పరంగా అక్కడ ఒక hospital, area hospital oxygen issues ఉన్నాయి, ఇక్కడ లేకపోవడం, ఇవన్నీ కూడా చాలా కోఆర్డినేషన్ ఇష్యూస్. అక్కడ కొంతమంది హెచ్ఓడీలు ఉంటే ఇక్కడ కొంతమంది ఇష్యూస్, ఇక్కడ నర్సులు ఉంటే అక్కడ ఉండకపోవడం, lot of issues we are facing because of different different places లో డిఫరెంట్ డిఫరెంట్ ఇన్స్టిట్యూషన్స్ ఉండడం వల్ల. So government came up with a comprehensive scheme of all involving all institutions at a single place. So దానిలో ఫైనల్ పార్ట్ కింద మనం ఇది మెడికల్ కాలేజ్ సంబంధించిన టీచింగ్ హాస్పిటల్ కూడా శాంక్షన్ చేసుకున్నాం జరుగుతూ ఉంది. So I request the executive agency, so already మనకి కొంత హాస్పిటల్ వర్క్స్ అవన్నీ కొంత లేట్ అవ్వడం మాట వాస్తవమే, బట్ ఇప్పుడు కాంట్రాక్టర్స్ అవన్నీ కూడా పేమెంట్స్ మన ఆనరబుల్ MLA గారు, మినిస్టర్ గారి పర్సూయెన్స్ తో పేమెంట్స్ కూడా రిలీజ్ అయినాయి. So next four five months లో హాస్టల్స్ కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి మనకి కాంట్రాక్టర్ గారు అండ్ వాళ్ళ ఎగ్జిక్యూటివ్ ఏజెన్సీ కూడా చెప్పడం జరిగింది. So I request the executive agency ఇంతే స్పీడ్ గా ఈ టీచింగ్ హాస్పిటల్ కూడా మీరు కంప్లీట్ చేసి వీలైనంత వేగంగా ఇది దీనిలోకి తీసుకొని రావాలని చెప్పి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ మనకి క్రిటికల్ కేర్ కూడా because of మనకి రెండు నేషనల్ హైవేస్ జిల్లా నుంచి పాస్ అవుతా ఉన్నాయి and most accidents happen in these national highways. So అక్కడ దగ్గర ఉన్న ఏరియా హాస్పిటల్ తీసుకెళ్ళడము, లేదా దగ్గర ఉన్న ఇన్స్టిట్యూషన్ తీసుకెళ్ళడము, అక్కడి నుంచి కరీంనగర్ తీసుకెళ్ళడం, కొన్నిసార్లు కరీంనగర్ కూడా అవ్వకపోతే క్రిటికల్ కేర్ ప్రాపర్గా లేదంటే వరంగల్, హైదరాబాద్ పంపించాల్సిన కూడా జరుగుతూ ఉంది. బట్ వన్స్ మనకి critical care with fully equipped infrastructure and staff including doctors, nurses అంతా కూడా మనం ఇక్కడ స్టార్ట్ చేయబోతా ఉన్నాం. సో జిల్లాల మొత్తంలో ఎక్కడైనా కూడా any accidental issues, any immediate emergency issues, any immediate operations ఏమైనా ఉన్నా కూడా మనకి క్రిటికల్ కేర్ కూడా ఇక్కడే ఉంది and it is part of the entire medical infrastructure also.
ఈరోజు ఒక శాసనసభ్యునిగా రెండవసారి JAGTIAL ప్రజలు గెలిపించిన తర్వాత ఒక డాక్టర్గా కూడా ఉండడం, అలాంటి నాకు ముఖ్య అతిథిగా గౌరవ మంత్రివర్యులు గారు పిలిపించుకొని ఈ కార్యక్రమాలు చేసే అవకాశాన్ని కల్పించినందుకు JAGTIAL ప్రజలకు సదా రుణపడి ఉంటా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఒక గొప్ప అవకాశం. మానవ సేవనే మాధవ సేవ అంటాం, మానవ సేవనే మాధవ సేవ అంటాం. ఇంగ్లీష్లో అయితే service to God is service to humanity అంటాం. ఖురాన్లో చెప్తా ఉంటారని చెప్పి మా ముస్లిం సోదరులు చెప్తుంటారు, జో ఖిద్మత్ కరేగా గరీబ్ కు ఉస్కో అల్లా కా దువా రహేగా. మరి ఆ రకంగా ఈ పేద ప్రజలకు వైద్యం అందించడానికి ఒక గొప్ప ఆసుపత్రి ఇక్కడ రావడం అనేది నిజంగా అదృష్టంగా భావిస్తాము. మరి గత ప్రభుత్వ హయాంలో రెండు వేల ఇరవై రెండులో ప్రారంభించుకున్నాం.
మాతా శిశు హాస్పిటల్ అప్గ్రేడ్ చేసుకొని అక్కడ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ సరిపోయేంత చేసుకొని Jagtial పట్టణ నడిబొడ్డున రాష్ట్రంలో నాకు తెలిసి ఎక్కడ కూడా ఒక హాస్పిటల్ ఇంత నడిబొడ్డున లేదు. అది కూడా ఇరవై ఏడు ఎకరాలు, నాలుగు దిక్కుల రోడ్డు, ఆల్ ఫోర్ సైడ్స్, నాలుగు దిక్కుల రోడ్డు తోటి పేదవాడు బస్సు దిగగానే నడిచొచ్చే విధంగా మనం ఇక్కడ ఆరు వందల యాభై పడకల ఆసుపత్రిని నిర్మించుకుంటున్నాం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికే వంద యాభై పడకలతోటి మదర్ అండ్ చైల్డ్ హాస్పిటల్ పైన ఒక బ్లాక్ కూడా నిర్మించుకున్నాం. ఈరోజు యాభై పడకల క్రిటికల్ కేర్ బ్లాక్, అందులో యాక్సిడెంట్ అయిన వాళ్ళకు కావచ్చు, ప్రసూతికి వచ్చినప్పుడు సీరియస్గా ఉన్న వాళ్ళకు పైన ఉంది లేబర్ స్పెషల్గా, అదేవిధంగా డయాలసిస్ బ్లాక్, ఇవన్నీ కూడా ఇరవై మూడున్నర కోట్లతోటి ఈ రేవంత్ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత వైద్య శాఖ మంత్రి గారు దామోదర్ రాజనరసింహ గారి ఆధ్వర్యంలో, జిల్లా మంత్రి గారి లక్ష్మణ్ కుమార్ గారి సహకారంతో పూర్తి చేసుకొని ప్రారంభించుకున్న ఒక క్రిటికల్ కేర్ బ్లాక్. వెంటిలేటర్ అంటే ప్రైవేటు లేదా కరీంనగర్ అనకుండా ప్రభుత్వ ఆసుపత్రులే అన్ని సదుపాయాలు అందిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా. అదనంగా నూట యాభై మంది స్టూడెంట్స్ ఉండాలంటే నేషనల్ మెడికల్ కౌన్సిల్ రూల్స్ ఆరు వందల యాభై పడకల ఆసుపత్రి ఉండాలి. మరి ఆనాడు మీరు గెలిపించిన నేను అప్పుడున్న ప్రభుత్వాన్ని కలిసి మాట్లాడి నూట యాభై పడకలు తెచ్చాం. సిరిసిల్ల కావచ్చు, నిర్మల్ కావచ్చు, చాలా చోట్ల కూడా అయితే వంద పడకలే, ఇంకా గద్వాల అట్లాంటి చోట్ల, భువనగిరి లాంటి చోట్ల యాభై పడకల యాభై సీట్లు, డాక్టర్స్ యాభై సీట్లు వంద సీట్లకే ఉన్నాయి. అంటే కరీంనగర్లో వంద సీట్లు ఉంటే నాలుగు వందల పడకల ఆసుపత్రి వస్తుంది. నూట యాభై సీట్లు ఉండడం వలన ఇలా ఆరు వందల యాభై పడకల ఆసుపత్రి మన పేదవాళ్ళకి ఇక్కడ వచ్చింది. సో ఆ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం పేదవాళ్లకు వైద్యం అందాలి, ఈ విద్యార్థిని విద్యార్థులకు ఎలాంటి నష్టం జరగకూడదని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు మన మెడికల్ కాలేజ్ పని ఆగిపోయింది. మీరు కావాలంటే గూగుల్ మ్యాప్లలో ఇవాళ రేపు చూస్తుంటారు. ప్రభుత్వం మారిన తర్వాత అప్పటికే దాదాపు యాభై కోట్ల బకాయి ఉన్నదని చెప్పి కాంట్రాక్టర్ తట్టాబుట్టా చదువుకొని పోయింది. మరి గౌరవ ముఖ్యమంత్రి గారిని నేను, ఆనాటి ప్రభుత్వం శ్రీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు ఇద్దరం కూడా ముఖ్యమంత్రి గారిని కలిసి మంత్రి గారిని పదే పదే రిక్వెస్ట్ చేసి వెంటనే దాదాపు నలభై మూడు కోట్ల రూపాయలు రిలీజ్ చేస్తే ఇవాళ ఆగిపోయిన పనులకు మనకు కనబడుతుంది. ఇప్పుడు ప్లాస్టింగ్ నడుస్తా ఉంది, బయట మెడికల్ కాలేజ్ కు సున్నాలు కూడా వేస్తా ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
మరి ఆ తర్వాత పేదవాళ్ళకు, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు చదువు నేర్చుకోవాలంటే హాస్పిటల్ పేషెంట్స్ ఉండాలి. నాలుగు వందల యాభై పడకల ఆసుపత్రి అంటే కరీంనగర్ ప్రభుత్వ ఆసుపత్రి కంటే కూడా దాదాపు పెద్ద, నాకు తెలిసి కరీంనగర్ ప్రభుత్వ ఆసుపత్రి నాలుగు వందలు. సో ఇంకా కొంత అవో ఇవో ఉండి ఉంటాయి, అందుకే అక్కడ వంద సీట్లు మాత్రమే ఇచ్చింది. ఇక్కడ మనం నూట యాభై సీట్లు తీసుకొచ్చుకున్నాం. మరి ఆగిపోయిన సందర్భంలో మరి పరిస్థితి ఎట్లుండంటే, మరి ఇంతమంది పిల్లలు రేపటి నాడు బయటకు పోతారు, వాళ్ళు ఊరుకుంటారా చెప్పండి? వాళ్ళు ఎంత బాధపడతారు? మరి పరిస్థితి ఎట్లుండిందంటే, ఎత్తుకుందామంటేనేమో కాలేజీ పూర్తయితలేదు, వదిలేస్తే ఊరుకుంటారా? ఎత్తుకుంటే ఆగరు, దించుతూకరు పరిస్థితి ఉండింది. అది మన బాధ్యత కూడా, ప్రభుత్వ బాధ్యతగా గౌరవ ముఖ్యమంత్రి గారు నిధులు మంజూరు చేయడం, ఈరోజు మనం ఆసుపత్రికి శంకుస్థాపన చేసుకోవడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
అత్యవసరమైనటువంటి యాక్సిడెంట్ అయ్యి ఇక్కడ నుంచి కరీంనగర్, కరీంనగర్ నుంచి హైదరాబాద్ వెళ్ళే లోపల వెంటిలేటర్ లేకనో, ఆక్సిజన్ అందకనో, ఇంకా ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ అందకనో చాలామంది మన JAGTIAL కానీ JAGTIAL చుట్టుపక్కల ఎంతోమందికి యాక్సిడెంట్స్ అయినప్పుడు ప్రాణాలు పోయేటువంటి సందర్భంలో కూడా మన గొప్పగా రెండు వేల ఇరవై రెండులో గత ప్రభుత్వంలో ప్రారంభించినటువంటి యొక్క క్రిటికల్ కేర్ కానీ, మెడికల్ కాలేజ్ సంబంధించినటువంటి ఏదైతే ప్రారంభోత్సవం కానీ, మనం మిగిలిపోయిన వర్క్స్ విషయంలో కానీ, మరి ఈరోజు స్థానిక శాసనసభ్యులు నిజంగా మా డాక్టర్ సంజయ్ కుమార్ అన్నని మనస్ఫూర్తిగా మంత్రిగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఒక డాక్టర్గా ఏం అవసరమో వృత్తిపరంగా నా ప్రజలు, నా ప్రాంత ప్రజలకు వైద్యం అందించాలన్న గొప్ప ఆలోచనతో మెడికల్ కాలేజ్ తీసుకురావడం, ఆ మెడికల్ కాలేజ్ క్రిటికల్ కేర్ సంబంధించినటువంటి గత ప్రభుత్వంలో కేవలం పన్నెండు కోట్ల రూపాయలు ఇస్తే మన ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో పడ్డ గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి యొక్క సహకారంతో మంత్రిగా మేము ఈ జిల్లాకు సంబంధించిన పెద్దలు శ్రీధర్ మీరు వస్తే బాగుంటుందని చెప్తే ఒక మాట చెప్పినారు. మీరు జిల్లా మంత్రిగా, సహచర క్యాబినెట్ మంత్రిగా నేను చెప్తున్నా లక్ష్మణ్ కుమార్, తప్పకుండా దానికి సంబంధించిన నిధుల విషయంలో కూడా రేపు మార్చి బడ్జెట్లో మనం మెడికల్ పరంగా ప్రత్యేకంగా కరీంనగర్ జిల్లా JAGTIALకు ఎక్కడ కూడా నిధులు ఆగకుండా ప్రత్యేక నిధులు విడుదల చేసే బాధ్యత నాది. నువ్వు ఆ మీటింగ్లో చెప్పమని చెప్పి మెడికల్ హెల్త్ మినిస్టర్ చెప్పిన మాట ఇక్కడ మా మెడికల్ పరంగా ఉన్నటువంటి డాక్టర్స్కు, చదువుకుంటున్న డాక్టర్స్కు, అదేవిధంగా సూపర్ ప్రిన్సిపల్ గారికి, సూపరింటెండెంట్ గారికి ప్రత్యేకంగా నేను మనవి చేసుకుంటూ మా MLA గారికి కూడా చెప్తున్నాను. ఎందుకంటే నేను ఇక్కడికి వచ్చే ముందు అడిగాను రెండు రోజుల క్రితం, మన MLA గారు అడిగిన అన్న మనం జిల్లా మంత్రిగా మీరు ఉన్నారన్న మీ చేతిలో మీద తీసుకుందామంటే ఆ శాఖ మంత్రి వచ్చినట్టయితే ఈ ప్రాంతానికి మెడికల్ పరంగా స్కానింగ్ కానీ ఇంకా అనేక అంశాల లోపల మీరు ఏదైతే బడ్జెట్ పరంగా కానీ, మెడికల్ పరంగా కానీ, ఎక్విప్మెంట్ పరంగా కానీ ప్రత్యేకంగా సపోర్ట్ తెస్తారు. వారితో నేను ఫోన్ చేసి మాట్లాడినాను. వారు ఒక మాట ఇచ్చినారు. నేను చెప్పినాను అన్న, నేను స్టేజ్ పై అక్కడ వైద్యపరంగా చదువుకున్నటువంటి డాక్టర్స్ కానీ, ఆ ప్రాంత ప్రజలకు కానీ, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు ప్రభుత్వ హాస్పిటల్ అందుబాటులో వస్తుంది. సుమారు రెండు వందల ముప్పై కోట్ల రూపాయలతోని జగిత్యాలలో ఒక ఆధునికమైనటువంటి మోడర్న్ హాస్పిటల్ ఇక్కడ వైద్యపరంగా వస్తుంది. అదేవిధంగా స్టూడెంట్స్ సంబంధించినటువంటి వైద్య కాలేజ్ విషయంలో కూడా ఆ మిగిలిపోయిన బడ్జెట్ కూడా మీకు రిలీజ్ చేయాలంటే తప్పకుండా ఫైనాన్స్ మినిస్టర్ గారితో మీరు కూడా మాట్లాడమన్నారు. నేను కూడా ఈ సందర్భంగా నేను చెప్తున్నా మా MLA గారికి, ఇక్కడ మా డాక్టర్స్ ప్రిన్సిపల్ సూపరింటెండెంట్ గారు, మా కలెక్టర్ గారు కూడా చెప్తున్నా, మా సత్యప్రసాద్ గారికి, తప్పకుండా క్రిటికల్ కేర్కి సంబంధించిన మెడికల్ కాలేజీకి ఏదైతే మిగిలిపోయిన బడ్జెట్ నేను రేపు రేపు మార్నింగ్ మన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు వస్తున్నారు, ఆ విషయాన్ని వారి దృష్టికి తీసుకెళ్తా. ఆ మిగిలిన బడ్జెట్ కూడా నా బాధ్యత అన్న, మీరు ఎందుకంటే ఎంతో గౌరవం ప్రేమలు మన ప్రాంత ప్రజలకు, మరి ఆ మిగిలినటువంటి బడ్జెట్ డబ్బులు వస్తే ఆ డబ్బులు ఆ మిగిలిపోయినటువంటి పని కూడా పూర్తయితే అనే విషయాన్ని మెడికల్ కాలేజ్కి అన్ని విధాల డాక్టర్స్కు ఉన్నటువంటి సౌకర్యాలు కానీ, స్టూడెంట్ సౌకర్యాలు కానీ, అది ఫ్యాకల్టీ పరంగా పరికరాల పరంగా ప్రత్యేకంగా ఆ బడ్జెట్ రిలీజ్ అయితే అన్ని విధాల కలెక్టర్ గారు ప్రత్యేక దృష్టి పెడతారనే విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ, మరి ఇంత మంచి కార్యక్రమాల్లో మమ్మల్ని భాగస్వామ్యం చేసినటువంటి శాసనసభ్యులకు, ముఖ్యంగా మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్కు, మా జిల్లా కలెక్టర్ గారికి మనస్ఫూర్తిగా జిల్లా మంత్రిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా డాక్టర్స్ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తుంటున్నా నేను. ఎందుకంటే మేము సామాన్య స్థాయికి కలిగి వాడి ఈ స్థాయికి వచ్చిన వాడిగా ఇలా జగిత్యాలలో నెంబర్ ఆఫ్ ప్రైవేట్ హాస్పిటల్స్ ఉన్నాయి, కరీంనగర్లో నెంబర్ ఆఫ్ ప్రైవేట్ హాస్పిటల్స్ ఉన్నాయి. అక్కడికి వెళ్లకుండా ఇక్కడికి ఏ పేషెంట్ వచ్చినా కూడా మన కుటుంబ సభ్యుడికి దెబ్బ తాకితే మన కుటుంబ సభ్యుడికి ఏ విధంగా ఆపద వస్తుంది ఆ విధంగా వైద్య సేవలు అందించాలని చెప్పి మా డాక్టర్స్ అందరు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా నేను. ఎందుకంటే గొప్పగా చదువుకున్నారు, ఆ దేవుడు గొప్ప అవకాశాన్ని మీకు ఇచ్చినాడు. ఒక ప్రాణానికి పోయే పరిస్థితిలో ప్రాణాన్ని దక్కించేటువంటి వైద్యం నేర్చుకునేటువంటి గొప్ప అవకాశాన్ని ఆ దేవుడు మీకు ఇచ్చినాడు. కాబట్టి సాధ్యమైనంత వరకు పేద ప్రజలంతా కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చే వాళ్ళంతా కూడా పేద ప్రజలు, రెక్కాడితే డొక్కాడని కుటుంబాల లోపల ఆర్థికంగా డబ్బులు లేని వాళ్ళు ఆ ఇమీడియట్ యాక్సిడెంట్ అయితే ఎక్కడికి పోవాలో అర్థం కాక జగిత్యాలలో గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నది, క్రిటికల్ కేర్ హాస్పిటల్ ఉన్నది, ఇక్కడ ఎమ్మడే వెళ్తే ఆక్సిజన్ ఉంటుంది, ఇక్కడ ఏమైతే వైద్యపరంగా సౌకర్యం అంతా నమ్మకంతో మన హాస్పిటల్కి వస్తారు. మరి ఆ విధంగా మా జిల్లా కలెక్టర్ గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా ఈ సందర్భంగా ప్రత్యేకంగా వారానికి ఒకసారి విజిట్ చేయాలి సార్. ఇక్కడ ఇక్కడ ఎలాంటి ఇబ్బంది జరగకుండా అందుబాటులో ఉన్నాయి, ప్రజలకు ఉపయోగపడే విధంగా నేను ఫోకస్ పెట్టాలని చెప్పి మా కలెక్టర్ గారికి, అదేవిధంగా మెడికల్ పరంగా ఉన్న ప్రిన్సిపల్ గారికి, మా సూపరింటెండెంట్కి, మా డాక్టర్స్ అందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. మరి మంత్రిగా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మిగిలిపోయిన పనుల విషయంలో కూడా మా బాధ్యత ఈ జిల్లా మంత్రిగా మేము హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత తీసుకుంటాం. మరి ఈ ప్రాంతానికి ఏదైతే మిగిలిపోయినట్టు వైద్యపరంగా బడ్జెట్ పరంగా ఏదున్నా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం, రాష్ట్ర ఫైనాన్స్ మినిస్టర్ గారు ధర్మపురికి వస్తున్నారు వారి దృష్టి కూడా తీసుకెళ్తానన్న విషయాన్ని మరొకసారి నేను మనవి చేసుకుంటూ, గ్రామీణ ప్రాంతాల చుట్టుపక్కల సుమారు తొంభై శాతం రైతు ఆధారిత కుటుంబాలు, మరి వారికి మెడికల్ పరంగా మీరు కరెక్ట్గా గైడ్ చేసి మంచి ట్రీట్మెంట్ అందించాలని మరొకసారి కోరుకుంటూ, ఈరోజు సంఘాలకు సంబంధించినటువంటి ఏదైతే మెడికల్ ఇక్కడ పెద్ద ఎత్తున రావడం విషయం చెప్తున్నాను. సెంట్రల్ డిపార్ట్మెంట్ ఆ డ్రగ్స్ సంబంధించినది గతంలో మనకు డ్రగ్స్ కావాలంటే మనకి ఇబ్బంది ఏంటంటే హైదరాబాద్ యూనిట్ పెట్టాలి, యూనిట్ పెడితే కరీంనగర్కి వచ్చి కరీంనగర్కి తీసుకొచ్చే పరిస్థితి ఉండే. ఇక్కడ ఉన్నటువంటి సెంట్రల్ డ్రగ్స్ సంబంధించిన విషయాలు కూడా నేను కలెక్టర్ గారికి చెప్తున్నాను, MLA గారికి చెప్తున్నా, అన్న మన మెడికల్ హెల్త్ విషయాలు ప్రత్యేకంగా మాట్లాడదాము. మన ప్రాంతానికి ఎంతైతే డ్రగ్స్ అవసరం ఉన్నాయో ఈ గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాథమిక ఆరోగ్య హాస్పిటల్కు సంబంధించిన అనేక ఎక్విప్మెంట్ పంపించే విషయంలో పట్ల, డ్రగ్స్ పంపించే విషయంలో పట్ల ప్రత్యేకంగా దృష్టి పెడతాము. దానికి సంబంధించినటువంటి ఏదైతే ఇక్కడ ఇబ్బంది జరగకుండా హైదరాబాద్ లెవెల్లో డ్రగ్స్ కు సంబంధించిన ప్రతి ఒక్క మెడిసిన్ ఏ విధంగా అందుబాటులో ఉంటుందో ఆ విధంగా ఇక్కడ ప్రజలు కూడా ప్రత్యేకంగా అన్ని మెడిసిన్స్ అందుబాటులో వచ్చే విధంగా మనం ప్రత్యేక దృష్టి పెడతామనే విషయాన్ని మనవి చేసుకుంటూ, మరి డిజేబుల్ శాఖ మంత్రిగా మన ఓల్డ్ ఏజ్ సంబంధించిన సుమారు కోటి ఒకటి కోటి యాభై లక్షల రూపాయలతోని ఓల్డ్ ఏజ్ యొక్క ఆశ్రమాన్ని కూడా ఇప్పుడు ప్రారంభిస్తున్న విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ, మరొకసారి మా డాక్టర్స్కు, అదేవిధంగా బోధన చేస్తున్నటువంటి ఆ యొక్క ఏదైతే ప్రొఫెసర్స్కు, మా ప్రిన్సిపల్ గారికి, మా సూపరింటెండెంట్ గారికి, మా సోదరిమణి గారికి, అదేవిధంగా మా సత్యప్రసాద్ కలెక్టర్ గారికి, మా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా, మెడికల్ పరంగా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ thank you very much అండి.